ఇప్పుడు ఈ శ్రీచక్రం ఎలా ఉంటుందో చూద్దాం. బిందు త్రికోణ వసుకోణ దశారయుగ్మ మన్వస్త్ర నాగదళ షోడశపత్రయుక్తం వృత్తత్రయంచ ధరణి సదనత్రయంచ శ్రీచక్రరాజ ఉయిత పరదేవతాయాః. ఇది శ్రీచక్రం యొక్క నిర్వచనం. శ్రీచక్రం ఎలా ఉంటుంది అని అంటే ఇందులో మొత్తం 9 ఆవరణలు ఉంటాయి అని చెప్తూ ఉన్నాడు. ఆవరణ అంటే అందులో ఉండేటువంటి భాగాలు. 9 ఆవరణలు 9 భాగాలుగా ఉంటుంది, 9 అంతస్తులుగా ఉంటుంది. ఏమిటవి? బిందు, త్రికోణ, వసుకోణ. వసుకోణము అంటే అష్టకోణం, 8 కోణాలు కలిగినటువంటి చక్రం. దశారయుగ్మ 10 కోణములు కలిగినటువంటి చక్రములు, యుగ్మ 2, 10 కోణములు కలిగినటువంటి చక్రాలు ఈ 2. ఆ తర్వాత మన్వస్త్ర అంటే 14 కోణములు కలిగినటువంటి చక్రం. నాగదళ అంటే అష్టదళ పద్మం. షోడశదళ 16 దళాలు కలిగినటువంటి పద్మం. షోడశదళ పద్మం, షోడశదళ పత్రయుక్తం వృత్తత్రయంచ. ఇప్పుడు 3 వృత్తాలు ఉంటాయి అన్నాడు. ఆ తర్వాత ధరణి సదనత్రయంచ భూపురం, 3 రేఖలతో కూడినటువంటి భూపురం ఉంటుంది. ఈ రకంగా వీటన్నిటితోనూ కూడా ఈ శ్రీచక్రము అనేది అలరారుతూ ఉన్నది అనే విషయాన్ని ఇక్కడ చెప్తూ ఉన్నాడు. ఏమున్నాయి ఇందులో ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి. బిందు, త్రికోణము, తర్వాత దశారయుగ్మ, త్రికోణం తర్వాత వసుకోణము అష్టకోణం, తర్వాత దశారయుగ్మ 10 కోణములు కలిగినటువంటి చక్రాలు 2, 10 కోణాలు 10 కోణాలు. ఒకటేమో అంతర్దశారము, రెండోదేమో బహిర్దశారము అని అంటారు వీటిని. 10 కోణాలు కలిగినటువంటి చక్రాలు 2. ఆ తర్వాత మన్వస్త్ర 14 కోణములు కలిగినటువంటి చక్రం. తరువాతన నాగదళ అష్టదళం, షోడశదళ 16 దళములు కలిగినటువంటి చక్రం ఇంకోటి. వృత్తత్రయంచ 3 వృత్తాలు.
ఆ తర్వాత ధరణీ సదనత్రయంచ భూపురం, 3 రేఖలు కలిగినటువంటి భూపురం, ఇది 10వది. అయితే శ్రీచక్రంలో ఆవరణలు ఎన్ని ఉన్నాయి? 10 ఉన్నాయా అని అంటే 10 ఆవరణలు లేవు, 9 ఆవరణలు ఉంటాయి. మరి ఇప్పుడు లెక్క పెడితే 10 వచ్చాయి కదండి, వచ్చినాయి. ఇందులో వృత్తాలు, వృత్తత్రయంచ, ఈ వృత్తాలు అనేవి ఆవరణలో చేరవు. వృత్తాలు అనేవి ఆవరణలో చేరవు, వాటికి పూజ లేదు. కాబట్టి వాటిని వదిలేస్తే మిగిలినటువంటి 9. ఈ 9 ఆవరణలతోనూ కూడా శ్రీచక్రము అనేది అలరారుతూ ఉంటుంది. శ్రీచక్రరాజ ఉయిత పరదేవతాయా, ఆ పరదేవత ఆవిడికి నిలయమై ఉంటుంది, ఆవిడ విహరించే ప్రదేశమై ఉంటుంది. అంటే ఆ పరదేవత సాకార బ్రహ్మ అయినటువంటి ఆ మహాత్రిపుర సుందరి ఈ శ్రీచక్రంలో విహరిస్తుంది. అందుకే ఆవిడ్ని శ్రీచక్రరాజనిలయ శ్రీమత్ త్రిపుర సుందరి, శ్రీచక్రనగర సామ్రాజ్ఞి అనే పేర్లతో మనం పిలుస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇందులో మొత్తం మనకి 9 చక్రాలు ఉన్నాయి అన్నాం కదా, 9 భాగాలు. ఈ భాగాల్ని శ్రీచక్రంలో ఉండే భాగాలనే చక్రములు, ఆవరణలు అనే పేరుతో పిలుస్తారు. చక్రాలు, ఆవరణలు అని కూడా అంటారు. చక్రము అంటారు దాన్ని, ఆవరణ అని కూడా అంటారు. కాబట్టి ఈ 9ంటిని కూడా చక్రాలు, ఆవరణలు అంటే శ్రీచక్రంలో 9 చక్రాలు ఉంటాయి లేదా 9 ఆవరణలు ఉంటాయి. ఇది ఎక్కడ ఉండేది. ఇందులో కొన్నేమో శివచక్రాలు, కొన్నేమో శక్తి చక్రాలు. ఈ 9 ఆవరణలోనూ కొన్ని శివచక్రాలు, కొన్ని శక్తి చక్రాలు. ఏమిటివి? చతుర్భిః శివచక్రైశ్చ శక్తి చక్రైశ్చ పంచభిః. ఇందులో చతుర్భిః శివచక్రైశ్చ శివచక్రాలు 4 ఉంటాయి. శక్తి చక్రైశ్చ పంచభిః శక్తి చక్రాలు 5 ఉంటాయి. ఈ రకంగా శివశక్త్యాత్మకం జ్ఞేయం శ్రీచక్రం శివయోర్వపుః. ఈ రకంగా శివశక్తుల యొక్క సమాగమ స్థానం, సంయోగ స్థానం అయింది, విహారస్థానం అయింది ఈ శ్రీచక్రం.
ఇప్పుడు ఇందులో శివచక్రాలు ఏమిటి, శక్తి చక్రాలు ఏమిటి అనే విషయాన్ని కూడా ఇక్కడ చూద్దాం. ఏమిటి అంటే కోణాలన్నీనేమో శక్తి చక్రాలు, మిగిలినటువంటివన్నీనేమో శివచక్రాలు. ఒక్కటే బండ గుర్తు. కోణాలన్నీ శక్తి చక్రాలు, మిగిలినవన్నీ శివచక్రాలు. శక్తి చక్రాలు 5, శివచక్రాలు 4, వెరసి 9. ఇప్పుడు చూడండి కోణాలు ఏమున్నాయి. త్రికోణము, అష్టకోణము, దశారయుగ్మము అంటే 10 కోణములు కలిగినటువంటి చక్రాలు 2, మన్వస్త్రము అంటే 14 కోణములు కలిగినటువంటి చక్రం, ఇది ఐదవది. ఈ 5 కూడా శక్తి చక్రాలు. ఇక మిగిలినటువంటివన్నీ శివచక్రాలు. మిగిలినటువంటివన్నీ అంటే భూపురము, కింద వైపున చూస్తే భూపురము, అష్టదళము, షోడశదళము. ప్రస్తారాలు. శ్రీచక్రంలో ప్రస్తారము అంటే అసలు శ్రీచక్రం ఉండేవంటి ఆకారం, దాన్ని ప్రస్తారము అని అంటారు. శ్రీచక్రంలో ఎన్ని రకాలైనటువంటి ఆకారాలు ఉన్నాయి అంటే శాస్త్ర ప్రకారం మనకి 3 రకాలైనటువంటి ఆకారాల్లో కనిపిస్తోంది శ్రీచక్రం. ఏమిటివి? ఏమిటి అంటే భూప్రస్తారం, మేరు ప్రస్తారం, కైలాస ప్రస్తారం. భూప్రస్తారము అంటే బల్లపరుపుగా ఉంటుంది. ఇది ఒక రాగి రేకు మీద కానీ, బంగారము, వెండి ఇలాంటి రేకుల మీద కానీ, భూర్జరీ పత్రము, పట్టు వస్త్రము వీటి మీద దాన్ని గీస్తారు శ్రీచక్రాన్ని. దీన్ని భూప్రస్తారము అంటారు. ఇక రెండోది మేరు ప్రస్తారం. మేరు ప్రస్తారము అంటే ఇలా బోలించినటువంటి గరాట్లాగా ఉంటుంది. ఒక ఆవరణ పైన ఇంకొక ఆవరణ, ఇంకొక ఆవరణ పైన ఇంకొక ఆవరణ, మొత్తం అంతస్తులుగా ఉంటాయి ఈ ఆవరణలన్నీ. మొత్తం 9 ఆవరణలు ఉంటాయి. దీన్ని మేరు ప్రస్తారము అంటారు. ఇక మూడవది కైలాస ప్రస్తారం. ఈ కైలాస ప్రస్తారం కూడా మేరు ప్రస్తారం లాగానే ఉంటుంది, కానీ కొంచెం ఎత్తు మాత్రం తక్కువ ఉంటుంది. భూప్రస్తారంలో శ్రీచక్రం యొక్క పొడవు వెడల్పు సమానంగా ఉంటాయి. మేరు ప్రస్తారంలో పొడవు వెడల్పు ఎత్తు కూడా సమానంగా ఉంటాయి. అదే కైలాస ప్రస్తారానికి వచ్చేటప్పటికి పొడవు వెడల్పు సమానంగా ఉంటాయి, ఎత్తు మాత్రం 1/4 వంతు మాత్రమే ఉంటుంది. ఇది కైలాస ప్రస్తారం. అయితే భూప్రస్తారంలో వశిన్యాది దేవతల యొక్క తాదాత్మ్యత, మేరు ప్రస్తారంలో షోడశ నిత్యల యొక్క తాదాత్మ్యత, కైలాస ప్రస్తారంలో మాతృకా దేవతల యొక్క తాదాత్మ్యత చెప్పబడింది. ఇవి ఉన్నటువంటి ప్రస్తారాలు. అయితే ఇక్కడ భూప్రస్తారంలో మళ్ళీ 2 రకాలు ఉన్నాయి అంటున్నాడు. అవి ఏమిటి అంటే ఊర్ధ్వ భూప్రస్తారము, పాతాళ భూప్రస్తారము అని.
ఇక్కడ ఈ పాతాళ భూప్రస్థారము అంటే నేల మీద ఒక మేకుతో కనుక గీతలు గీస్తే మనకు ఒక గుంటలే పడుతుంది చిన్నగా, దాన్ని పాతాళ ప్రస్థారము అంటారు. నేల మీద ముగ్గు వేస్తే అది ఎత్తుగా కనిపిస్తుంది, దాన్ని ఊర్ధ్వ భూప్రస్థారము అంటారు. శాస్త్రపరంగా ఈ రెండింటికి పెద్ద తేడా అనేది ఏమీ లేదు, ఎలా ఉన్నా ఒకటే. ఇక మేరు ప్రస్థారంలో పూర్ణమేరువు, అర్ధమేరువు అని రెండు రకాలు ఉన్నాయి. ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఒక అంతస్తుకి పైన ఒక అంతస్తు, ఇలా 9 అంతస్తులు, ఇలా ఒక బోలించిన గరాట్లాగా ఉండేదాన్నేమో పూర్ణమేరువు అని అంటారు. అర్ధమేరువు అంటే భూపురము, షోడశ దళము, అష్టదళము ఇంతవరకే అంతస్తులుగా ఉంటాయి. ఆ అష్టదళం పైన మిగిలినటువంటి చక్రాలు, శక్తి చక్రాలు, ఆ పైన బిందువు, ఇవన్నీ కూడా బలపరుపుగా అక్కడ అలా ఉంటాయి. దాన్ని మేరు ప్రస్థారము అని అంటారు. ఆ అర్ధమేరువు అని అంటారు. ఆ మేరు ప్రస్థారంలో కూడా అర్ధమేరువు అని అంటారు దాన్ని. ఈ అర్ధమేరువు అనేది శృంగేరి పీఠంలో కనిపిస్తుంది. ఇక ఇక్కడ మనకి ఈ మేరువులోనే ఇంకో రెండు రకాలు కనిపిస్తున్నాయి మనకి. ఏమిటవి? ఊర్ధ్వదళము, అధోదళము అని. ఊర్ధ్వదళము అంటే దీనికి ఉండేవంటి దళాలు, షోడశ దళము, అష్టదళము, ఈ రెండు కూడా దళాలు ఇలా పైకి లేచి ఉంటాయి. దేవాలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆ దళాలు ఉన్నట్టుగా. అలాగే అధోదళము అని అంటే ఆ దళాలు ఇలా కిందికి చూస్తూ ఉంటాయి. ఈ అధోదళం ఉన్నటువంటి సంప్రదాయం కంచిపీఠంలో కనిపిస్తుంది మనకి, వారి శ్రీచక్రాల్లో కనిపిస్తుంది. ఇక కైలాస ప్రస్థారము, ఈ కైలాస ప్రస్థారం కూడా మేరు ప్రస్థారానికి మళ్ళీనే ఇది పూర్ణ కైలాసము, అర్ధ కైలాసము అని రెండు రకాలుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇక ఈ ప్రస్థారాల్లో, భూప్రస్థారంలో ఇప్పుడు మనం చెప్పుకున్నవి కాక ఇంకా కొన్ని కనిపిస్తున్నాయి బయట మనకి. ఇది ఒక రకంగా చెప్పాలంటే పిచ్చి సిరి చక్రము అని అంటాం చూడండి. ఇక్కడ భూప్రస్థారంలో 12 దళాలు ఉన్నటువంటి ఒక చక్రం కనిపిస్తుంది ఇందులో. అవి ఏమిటి అంటే ద్వాదశాదిత్యులకు ప్రతీక అని చెప్పారు. ఆ చక్రం నా దగ్గరికి వచ్చింది. అలాగే 32 దళాలు ఉన్నటువంటి చక్రం ఉంటుంది. ఏమిటయ్యా అంటే షోడశ మంత్రంలో ఉన్న 16 అక్షరాలకి శివశక్తి స్వరూపాలు అయితే 32 అక్షరాలు అవుతాయి అన్నారు. ఈ రెండు కూడా పిచ్చి సిరి చక్రాలే, శాస్త్రబద్ధం కాదు. ఇక కూర్మ ప్రస్థారము, కూర్మం మీద శ్రీచక్రం ఉంటుంది. ఇది ఎవరు అర్చన చేస్తారో తెలియదు కానీ కూర్మ ప్రస్థారం మాత్రం ఉంది. రెండోది శివకామేశ్వరం. శివకామేశ్వరం అంటే శివలింగం మీద శ్రీచక్రం ఉంటుంది, దీన్ని శివకామేశ్వరము అని అంటారు. ఇది కాశీలో ఆ విశాలాక్షి అన్నపూర్ణ దేవాలయాల దగ్గర అక్కడ ప్రతిష్ఠించబడి ఉంది.
ఇవి శ్రీచక్రంలో ఉండేటువంటి ప్రస్తారాలు. ఈ ప్రస్తారాల్లో మనం దేన్ని అర్చన చేయాలి అంటే గృహస్థుడైనటువంటి వాడు భూప్రస్తారాన్ని మాత్రమే అర్చన చేయాలి అని చెప్తున్నారు. కానీ ఇవాళ రోజున అందరిళ్లలోనూ కూడా మేరు ప్రస్తారాలే కనిపిస్తూ ఉన్నాయి. అందరూ కూడా మేరు ప్రస్తారాన్ని అర్చన చేయడానికే ఇష్టపడుతూ ఉన్నారు.
Like and subscribe the channel. To more notifications, press bell icon.